సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి స్వగ్రామాలకు వెళ్లే ప్రజలకు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ ఈసారి సుమారు పన్నెండు లక్షల వాహనాలు ప్రయాణించనున్నాయని అంచనా వేస్తున్నామన్నారు. టోల్గేట్ల వద్ద ట్రాఫిక్ జామ్ ఏర్పడితే టోల్గేట్లు తక్షణమే ఓపెన్ చేయాలని ఆదేశాలు ఇచ్చినట్లు మంత్రి వెల్లడించారు. ప్రతి ఇరవై కిలోమీటర్లకు అంబులెన్సులు, ఆగిన వాహనాల తరలింపునకు క్రెయిన్లు, భద్రత కోసం పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. తెలంగాణ సరిహద్దు వరకు ప్రయాణం సాఫీగా సాగేలా ప్రభుత్వం పూర్తి బాధ్యతతో చర్యలు చేపట్టిందని స్పష్టం చేశారు.
హైదరాబాద్ నుండి హైదరాబాద్ విజయవాడతో పాటు హైదరాబాద్ కర్నూలు, హైదరాబాద్ వరంగల్, హైదరాబాద్ ఆదిలాబాద్ మార్గాల్లో టోల్ గేట్ వద్ద భారీ రద్దీ ఏర్పడే పరిస్థితులు ఉంటే టోల్ లేకుండానే ప్రయాణాలు అనుమతించాలని ఆదేశించాం. గుంటూరు, మాచర్ల, అద్దంకి, ఒంగోలు, నెల్లూరు వెళ్ళడానికి నార్కెట్పల్లి దగ్గర రైట్కి తీసుకుంటే వయా నల్గొండ, మిర్యాలగూడకి వెళ్ళి వీళ్ళకి ఏర్పాటు చేసినాం. ఈసారి డివైడ్ చేసినాం. గుంటూరు వాళ్ళకి ఏంటంటే మాకు అద్దంకి మా నల్గొండ బార్డర్ కూడా ఖాళీ ఉంటుంది. అది కూడా హ్యామ్ కింద మా గతంలో చేపట్టిన రోడ్డు, అది double lane road, four lane. ఆ రోడ్ కా టర్నింగ్ తీసుకుంటట్టు పోలీసు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. విజయవాడ పోయేవారు నేరుగా హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర, తూప్రాన్పేట దగ్గర బాటిల్ లెక్స్ ఉంటే మన నేను రివ్యూ చేసిన నైటే అన్ని కూలగొట్టేసి వాళ్ళ కంపెన్సేషన్ ఇచ్చి ఈ ఎయిట్ డేస్ లో రోడ్డు కూడా వేపియడం జరిగింది. ఒక పంతంగి టోల్ గేట్ దగ్గరనే స్లో ఉంది, అక్కడ ఓపెన్ చేయమని చెప్పి ఉదయం ఆరు గంటలకు వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆల్టర్నేట్ ఇంకా రూట్ కావాలంటే ఈ తార్నాక వైపు ఉండే వాళ్ళని వయా వలిగొండ వస్తే చక్కగా వాళ్ళు చిట్యాలకు చేరుకుంటారు. ఆ రోడ్డు కూడా సూచించడం జరిగింది. ఈ విధంగా ఏర్పాట్లు చేస్తూ, ఎందుకంటే ప్రయాణాలు ఆలస్యం కాకుండా, ప్రమాదాలు లేకుండా, చిన్నపిల్లలు, వయసు పెద్దవాళ్ళు, ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే ఎదురుగా వచ్చే అంబులెన్సులు కానీ, అక్కడికి వెళ్ళి ఇక్కడ అంబులెన్స్ వస్తుంటాయి హైదరాబాద్, వాటికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఇటు వచ్చేవాడికి తక్కువ ఏరియా ఇచ్చి పోయే టైంకి సిక్స్ లేన్ వదిలిపెట్టాం.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్, హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.